Welcome to Poornima collection. మళ్ళీ మీకోసం విస్కో శారీస్ అయితే ముందుకు వచ్చేసామండి. చాలా చాలా బాగున్నాయి. చేరిన వాళ్ళైతే మంచి రివ్యూ ఇస్తున్నారు. ఇంకా చేరడానికి ఇంకా చాలా పార్సల్స్ అయితే ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి నెమలకంఠం బ్లూ వస్తుందండి. ఇవన్నీ మిస్టేక్ శారీస్ అండి. ఇది మీకు డార్క్గా కనిపిస్తుంది కానీ ఇదిగోండి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. ఇంకా లైట్గానే ఉంటుందండి, డార్క్గా కనిపిస్తుంది. ఇవన్నీ మిస్టేక్ శారీస్ అండి. ఇవన్నీ వీటిలో ఏ మిస్టేక్ ఉందో చెప్తాను. మీరు కూడా స్కిప్ చేసి చూసినా కానీ మీకు సపోజ్ ఈ శారీ నచ్చింది అనుకోండి, నచ్చిన శారీ దగ్గర ఏం చెప్తున్నాము, ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను, మిస్టేక్ చెప్తున్నాను, పూర్తిగా వినండి. విన్నాకనే ట్రై చేయండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. అందరు చక్కగా ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి. బై మిస్టేక్ మేము ఏదన్నా శారీ మార్చినా కానివ్వండి, 2-3 పంపించాల్సినప్పుడు ఏదన్నా ఒకటి తప్పు జరిగినా కానీ బాగుంటుంది. ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్ వస్తుంది.
కన్ఫామ్గా
రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా చాలా బాగున్నాయండి. వీటిలో మిస్టేక్ ఏంటో చూద్దాం. రెడ్ అండి, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ మీకు బయట 25 నుంచి 28 ఉండేటువంటి శారీస్ అండి.
ఇందులో ఇక్కర్లే.
చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా, ఇప్పుడు దాకా ఈ డిజైన్ రాలేదనుకుంటాను. ఇలాగా పెద్ద పెద్ద లైన్స్ వచ్చినాయి. లైన్స్ మధ్యలో 4 పికాక్స్ అండి ఒకే దగ్గర ఉన్నాయి. పళ్ళులో పై వైపున ఈ మాదిరిగా మిస్టేక్ వచ్చింది. మంచి రెడ్ కలర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్లు అయితే ఇచ్చేస్తున్నారు. పళ్ళులో పై వైపున మన ఆటోలో అట్లా కూర్చున్నప్పుడు ఒక సీల్ తగులుకుంటే ఎలా ఉంటుందో ఆ టైప్గా అయితే పోయింది. చూద్దాం ఇంకేదైనా ఉందేమో. ఒకవేళ ఏదన్నా మేము మిస్టేక్ బై మిస్టేక్ చెప్పకపోయినా ఒకటే అర మిస్టేక్ ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే మనకి మిస్టేక్ గ్రేడేషన్లో వచ్చినవేను. ఏదన్నా రాకుండా ఉంటే ఒక 100 ఎక్స్ట్రా వస్తే, ఎక్కువ వస్తే ఒక 100 తక్కువ అట్లా పెడుతున్నాము. అన్నీ కవర్ చేసుకోవాలి కాబట్టి అందుకని అంతా ఇంత హోల్ మేము మర్చిపోతే కనుక మీరు దాన్ని పట్టుకోవద్దు, లేదన్నారు లేదన్నారండి. ఎందుకంటే మనకు ఆ గ్రేడేషన్లో వచ్చింది. రెడ్కి వచ్చేసి వంకాయ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మంచిగా చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నేను కట్టుకొని కూడా వీడియో తీసాను కదా, చాలా అయితే చాలా బాగుంది. మీకు మంచి వర్తబుల్ ప్రైజ్లు అయితే వస్తున్నట్లేనండి. ఫ్యాబ్రిక్ ఇది ఫ్రెష్లో మీకు ఇలాంటివి వచ్చినా కానీ అవి సెమీసే వస్తాయండి, ఇంత క్వాలిటీ అయితే ఉండదు. ఓకేనా? ప్రైస్ మిస్టేక్ ఏదైతే మనం 13 పెడుతున్నాం కదండి, పైన ఎక్కడో కనిపించిన 1200కి అయితే ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోకండి. మిస్టేక్ లేకపోతే 13 పెడుతున్నాము, పైన ఎక్కడో చిన్న మిస్టేక్ ఉంది, దానికి 100 రూపీస్ తగ్గించాను. చాలా చాలా బాగుంది, హెవీగా ఉందండి. పెద్ద పెద్ద లైన్స్ వచ్చేసి చాలా చక్కగా హెవీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్కి వంకాయ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
మడతేస్తా.
చూడండి, పింక్ కలర్ చాలా బాగుంది, మంచి రాణి పింక్. కట్టు చెంగు దగ్గర నుంచి పైన కింద సేమ్ లెంత్ బోర్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగా చిన్న చిన్న బుటీస్తో అయితే వచ్చేసింది. ఇది మీకు కనిపించే పింక్ కన్నా కూడా విడిగానే మంచిగా పింక్ ఉంది.
ఏ
ఒకటి గోల్డ్ జరీతోటి, ఒకటి సిల్వర్ జరీతోటి రెండు ఆవులు ఉన్నట్టుగా ఉందండి.
కింద సాటిన్
కింద వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇక్కడ మీకు ఫాల్ కుట్టుకునే దగ్గర వస్తుంది. ఇది కుచ్చులలోకే వస్తుంది, స్ట్రైట్ కుట్టేనండి. పై వైపున కూడా ఒక చిన్న హోల్ ఉంది.
పైన కూడా ఏదో చిన్న బ్లర్ లాగా ఉంది.
ఇదిగోండి, చాలా చిన్న హోలు. ఇంకెక్కడ ఉందేమో చూద్దాం. ఇది కూడా ఈ మిస్టేక్ అయితే ఇంతవరకు అయితే మీకు ఫాల్ దగ్గరే ఉంటుందండి. చుట్టుకొని వెనక్కి అట్లానే పోతుంది, కనిపించదు.
ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ వస్తుంది. నేను మిస్టేక్స్తో తెస్తాను కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో తెస్తాను. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందుబాటులో ఉండేలాగా ఇవి బయట 2500 2800 పెట్టి కొనలేనప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ అడ్జస్ట్ అయితే మంచి ఫ్యాబ్రిక్ని అయితే మీరు వేర్ చేయగలరు కదా. ఇదిగోండి, ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి. కట్టు చెంగులో ఒక స్ట్రైట్ కుట్టు వచ్చింది, ఓ చిన్న హోల్ వచ్చింది. 1200 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఆ మిస్టేక్ కూడా కనిపించదు. మీకు మంచి ప్రైస్లో ఇస్తున్నాను, 1200 రూపీస్. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంది, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ శారీ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ ఇలాగా చిన్న హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. పింక్ అండ్ గోల్డ్ టిష్యూతో అయితే వస్తుంది.
అబ్బా, ఈ శారీస్కి అయితే ఎన్ని మెసేజెస్
చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాయి ఈ శారీస్ కూడా. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. చక్కగా దీన్ని కట్ వర్క్ చేసుకుని పైరప్ చేసుకున్నారనుకోండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ కూడా బయట మీకు మార్కెట్లో కట్ వర్క్ లెస్లు దొరుకుతున్నాయండి. బోర్డర్స్ ఉన్న వాటికి కూడా దొరుకుతున్నాయి. బోర్డర్ లేని దానికి ఇంకా మీరు చక్కగా అటాచ్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఒకటి ఇదిగోండి గోల్డ్ టిష్యూ వస్తుంది, ఒకటేమో సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. మధ్యలో గోల్డ్, దాని పక్కన అయితే ఇలాగా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ అయ్యి జెరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఈ శారీస్, చాలా బాగుంటాయి. కట్ వర్క్ వేసుకోండి, మంచి హై లుక్ అయితే వస్తుంది. సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. 1250కి అయితే ఇచ్చేస్తున్నాం. 1250 రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగుంది. మంచి రాణి పింక్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, మనకి ఈ శారీస్ కూడా ప్రతి వీడియోలో వస్తుంది కదా, ఎక్కువ వచ్చినాయి పీసులు. మంచి వంకాయ కలర్ అండి. వంకాయ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలాగ బుటీస్ బుటీస్ అయితే రన్ అయిపోయింది. కింద వచ్చేసి ఇలాగ రౌండ్ వచ్చేసి రౌండ్లో జింక ఉంటుందండి, ఒక చెట్టు కూడా ఉంటుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నమాట. పైన కింద స్టార్టింగ్ నుంచి ఈ బార్డర్ రన్ అయిపోయింది. ఈ జింకకు చూసారు కదా, బాడీ వచ్చేసి గోల్డ్ జరీ, నెక్ కొమ్ములు వచ్చేసి సిల్వర్ జరీ అయితే రన్ అయిపోతుంది. చిన్న చిన్నగా రావడం వల్ల చాలా నైస్గా బాగున్నాయండి చిన్న చిన్న జింకలు. ఇదిగోండి బార్డర్లో ఫాల్లోకే వస్తుంది. ఇది ఒక కట్ అయితే ఉంది, ఇంకేమైనా ఉందా? ఇదిగోండి రెండు కట్స్ ఉన్నాయి. వీటికి బ్లాక్ దానికి ఎక్కువ ఎక్కువ చిరుగులు వస్తున్నాయి. మూడు మిస్టేక్లు ఉన్నాయండి ఇప్పటివరకు. అవన్నీ అంతవరకు అయితే ఫాల్లోకి వెళ్ళిపోతాయి. 4,
కుర్చీలోకి వస్తుంది.
5 బారుకి ఉన్నాయండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంది. 999 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 999 రూపీస్. అన్నీ స్ట్రైట్ కుట్లే. ఇదిగోండి పళ్ళులో కూడా చిన్నగా ఈ చిన్న కట్టు ఉంది. ఇవన్నీ స్ట్రైట్ కుట్లే కుట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, దుప్పట్టా కానీ పేరప్ చేసుకోండి. 999 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. మంచి వంకాయ కలర్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ శారీ అండి.
ఫ్యాబ్రిక్ బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగున్నప్పుడు ఎక్కువ మిస్టేక్స్ ఉన్నా కానీ నేను ప్రైస్ 999 పెట్టున్నాను. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్, మెరూన్ కాదండి, వైన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
వైన్
చూడండి, ఇలాగ సిల్వర్ జరీ చెట్టు కింద గోల్డ్ జరీతోటి ఒక జింక ఒక పికాకు ఉన్నట్లండి. శారీ అంతా ఇలాగ బుటీ వచ్చింది. కట్టు చెంగ దగ్గర నుంచి ఈ బోర్డర్ అయితే రన్ అయిపోయిందండి. చిన్న చిన్న బుటీస్తో రన్ అయిపోయింది. చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, ప్యూర్ అండి, ప్యూర్ అయితే వస్తుంది. మనం ఇవి వితౌట్ బ్లౌజుల్లో 999, 899 అమ్మున్నాము. ఆ శారీస్ కానీ ఇది ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుందండి, వెయిట్ కూడా తేడా ఉంటుంది. మీకు ఒకసారి అవి కూడా పెడతాను. ఇదిగోండి, పళ్ళులోకి వెనక వైపుకే వస్తుంది, పళ్ళు ఫ్రంట్కే వస్తుంది ఏమనంటే ప్లీట్స్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇది కూడా రఫ్ కూడా అలా కాకుండా స్ట్రైట్గా ఒకటైతే కుట్టించేసుకోండి.
కనబడదు అయినా.
ఇదిగోండి, స్ట్రైట్గా ఒకటి టక్కులాగా ఇట్లా వేయించుకుంటే సరిపోతుందండి, ఎత్తుకున్నట్టుంటాం అట్లా ఏమి ఉండదు. ఓకేనా? ఇదిగోండి ఇలాగా పట్టుకో. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. ఆ ఒక్క మిస్టేకే ఉంది.
ఇక్కడ ఒక చోట వచ్చింది, దానిలో చెప్పావా?
1150 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1150 రూపీస్. ఏదైనా సరే ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. మెంతి ఎల్లోకి బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది. ఈ శారీస్ కూడా చాలా వచ్చినాయి, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇందాకటి దాకా చూపించిన డోలాలు క్రేపు వచ్చింది కదా, ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మెంతి ఎల్లోకి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలాగా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో అయితే వచ్చేస్తుందండి. శారీ అంతా ఇలాగా చిన్న చిన్న బుటీ వచ్చి బుటీ చుట్టూతో ఇలాగా రౌండ్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుందండి. ప్యూర్ విస్కోస్ శారీస్ ఇవన్నీ 25 నుంచి 28 నడుస్తున్నాయి మార్కెట్లో. మనకి సూక్ష్మ రూపాల్లో రావడం వల్ల, డ్యామేజ్ గ్రేడేషన్ రావడం వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. సెమీస్ మాత్రం కాదు. డౌట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి బయట మనకి మార్కెట్లో ఉంటున్నాయి కదా అని ఒక్కసారి దాన్ని చెక్ చేయడం కోసమైనా ఒకసారి ట్రై చేయండి. ఆ శారీ ఒకటి, ఈ శారీ ఒకటి ట్రై చేయండి, మీకు అప్పుడు నమ్మకం వస్తుంది. ఓకేనా?
అది ఇట్లా మిస్ప్రింట్ వచ్చింది కొన్ని చోట్ల కూడా, కాకపోతే చిన్న చిన్నవి వచ్చినాయిలే.
ఎక్కడ వచ్చింది? చాలా లైట్ అండి. ఇదిగోండి, లైట్గా మిస్ప్రింట్.
ముందు కూడా వచ్చింది కొంచెం, అంటే కనపడతా ఉంది కాస్త. నేను ఒక చోటే అనుకున్నా. ఒకసారి మళ్ళీ పట్టుకో చెప్తా.
చాలా లైట్ అండి. ఇంక మేము చెప్పాలి కాబట్టి మళ్ళీ అలా చెప్తున్నాం కానివ్వండి.
మళ్ళీ మమ్మల్ని అంటారు.
చాలా లైట్. అయ్యి అసలు పెద్ద పట్టించుకునే కాదు. ఏదమ్మా?
ఇందాక చూసాను, చూస్తే చెప్తాను.
ఇదిగోండి, ఇందాక కనిపించిందే కనిపించింది, ముందంతా ఏం కనిపించలేదు. చాలా లైట్ అండి, మైల్డ్. ఇదిగోండి లైట్గా.
అలాగే వరుసగా అక్కడి నుంచి మాత్రం ఇప్పుడు స్టార్ట్ అయిన దగ్గర నుంచి వరుసగా వస్తున్నాయండి. 2-3 చోట్ల అయితే వచ్చింది. వరుసగా చివరి దాకా వస్తుందా? వరుసగా చివరి దాకా అయితే వస్తుందండి. లైట్ మిస్ప్రింట్ మీకు ప్లేట్స్లోకి అట్లాగే వెళ్ళిపోతుంది.
ఇక్కడ కొంచెం డార్క్ అయింది.
ఇదిగోండి ఈ మాదిరిగా ఉంది మిస్ప్రింట్. ఈ మనం ప్లేట్స్ ఏరియాలో ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ ఒక పళ్ళులో చిన్న హోల్ ఉందండి. పళ్ళులో ఒక చిన్న హోల్ ఉంది. లైట్గా మిస్ప్రింట్ అయితే ఒక 5-6 చోట్ల అలాగా లైన్గా వచ్చేస్తుంది. 1150 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1150 రూపీస్ అండి. లైట్గా మిస్ప్రింట్, ఒక చిన్న హోలేను. నేను చాలా ఎక్కువ తగ్గించాను, 1200 పెట్టాల్సింది 1150నే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ అండి. పింక్ అండ్ వంకాయ కలర్ శారీ చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. ఇందాక వచ్చింది కదా సిల్వర్ జరీ చెట్టు కింద రెండు జింకలు, ఒక జింక ఒక పికాక్ అయితే వచ్చిందండి.
ఇదే వీడియోలో 3 కలర్స్ వచ్చేసాయి.
పింక్ ఇదే శారీనా ఇందాక కూడా
కాదు, అది వైన్ కలర్.
వైన్ కలర్. ఇప్పుడు వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి వంకాయ కలర్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, ప్యూర్ విస్కోస్ శారీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి.
అదిగో అక్కడ మిస్టేక్.
ఇదిగోండి మీకు ఫాల్లోకి వెళ్ళిపోతుంది. ఈ మాదిరిగా రఫ్ కొడితే సరిపోతుంది. ఓకేనా?
కట్టు చెంగులో కూడా ఎక్కడ చూశాను ఇందాక.
కట్చింగ్ ఇదిగో ఇదిగోండి చీర స్టార్టింగ్లో అండి.
ఇదిగో
స్టార్టింగ్లో ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది. ఫాల్ ఇదేమో ఫాల్లోకి వస్తుంది. ఇక్కడ ఒక మిస్టేక్ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక మిస్టేక్. ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దాం. చూడమ్మా పైన కూడా చూడు.
నువ్వు నా వైపు చూడు, నేను నీ వైపు చూస్తాను.
మేము మ్యాక్సిమం ఉన్నవన్నీ కవర్ చేయడానికే చూస్తామండి. ఒక్కొక్కసారి మడతల్లో ఉండిపోవడము, అంటే ఫ్యాబ్రిక్ కరిసిపోయి ఉండి కనిపించకపోవడం, అలా జరిగినప్పుడు మాత్రమే మీకు లేవని చెప్పినప్పుడు కూడా వస్తున్నాయి అంతే. ఒక్కోసారి ఇట్లా చూపించినప్పుడు కనిపించకపోయినా మడతేసినప్పుడు కనిపించినా కానీ మేము చెప్తున్నాము. ఎందుకంటే క్లారిటీగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం ఉండాలి కానివ్వండి. ఒకసారి మోసం చేసి ఇవ్వంగానే ఏం అయిపోదు బిజినెస్, అలా కాదు కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా అంత శారీ అంతా బాగానే ఉందండి. చివరి కట్టు చెంగులో ఒకటి అట్లా వచ్చింది. ఆ 2 కూడా నేను 100 రూపీస్ లెస్ చేస్తున్నాను. 1200 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1200 రూపీస్ అండి. కట్టు చెంగులో ఉన్నాయి రెండు చిన్న మిస్టేక్స్, పాల్లో ఒకటి, కట్టు చెంగులో ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ శారీ అండి.
అది జస్ట్ వీవింగ్ పక్కకు జరిగింది.
మంచి రెడ్ శారీ, రెడ్ ఇది వంకాయ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
మెరూన్ రెడ్
ఇలాంటిది కూడా ఒకటి మొన్ననే ఇప్పుడు పెట్టున్నాం కదా,
సంపంగి ఎల్లోలో
ఇది కూడా
సేమ్ వచ్చింది.
ఇదిగోండి రెడ్కి వంకాయ కలర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. చక్కగా పెద్ద బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా స్ట్రైట్ లైన్ వస్తుంది. ఇదిగోండి ఇలాగా ఎలిఫెంట్ సిల్వర్ అండ్ గోల్డ్ జరీతోటి ఎలిఫెంట్ వచ్చింది. గ్యాప్ బోర్డర్ వస్తుందండి. పైన కింద కట్టు చెంగు దగ్గర నుంచి కూడా రెండు వైపులు ఇదే డిజైన్ అయితే ఉంది. మీకు దుపట్టాగా వాంటింగ్ ఉన్నా కానివ్వండి, శారీకైనా కానివ్వండి, లెహంగాకైనా కానివ్వండి, వేటికైనా సెట్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ వస్తుంది. మీరు వాష్ అంటారా, షాంపూ వాష్, మీరు కాస్ట్లీ శారీస్ ఎలా యూస్ చేసుకుంటారో అలాగే యూస్ చేసుకోవాల్సిందేనండి. మనకు 1100 వచ్చింది కదా అని చెప్పేసి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవడానికి కాదు. ఎందుకంటే ప్యూర్ మీకు 3000 25 పెట్టి శారీ కొనుక్కుంటే ఎలా చేసుకుంటారో ఇదిగోండి ఇలాగ స్ట్రైట్ కుట్టేనండి. ఇలాగ స్ట్రైట్ కుట్టు కుట్టేసుకుంటే సరిపోతుంది.
ఏంది ఇప్పుడు వస్తుంది ఎక్కువ? ఆపేసా, ఆపేసాక వస్తుంది.
ఇంకా ఒక్క మిస్.
పళ్ళు ఇదండి. ఆ ఒక్క మిస్టేక్ ఏనండి. 1200 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. స్ట్రైట్ కుట్టేనండి. 1200 రూపీస్. మంచిగా రెడ్కి వంకాయ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. రెడ్ కలర్ బాగుంది. మెరూన్ మిర్చి, మెరూన్ రెడ్, అదే మెరూన్ మిర్చి,
ఈ కలర్ కాంబినేషన్ ఇది ఒక్కటే.
మిర్చి రెడ్ అండ్ మెరూన్ మిక్స్ అయిందని చెప్పబోతున్నాను.
ఇది ఈ కలర్ కాంబినేషన్ ఒక్కటే అనుకుంటా కదా వచ్చింది వైన్. ఇది
మంచి వైన్ కలర్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నాకు చూపించాను కదా టిష్యూ శారీ. ఇదిగోండి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఈ మాదిరిగా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్ వస్తుంది. క్రేప్ అండ్ టిష్యూ వస్తుంది. ఒక లైన్ క్రేప్ ప్లెయిన్ వచ్చింది, ఒక లైన్ టిష్యూ వచ్చింది గోల్డ్ జరీతోటి.
సెల్ఫ్ వీవింగ్
చక్కగా కట్ వర్క్తో లేస్ తోటి అటాచ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది వెనక వైపు చూపిస్తున్నట్టున్నాం మనం, కాదా? కాదా,
కాదు కాదు, ఫ్రంటే. దానికంటే లైట్ వెయిట్గా అనిపిస్తుంది.
అలా ఏం లేదు, ఇవన్నీ ఒకటే వైపు. నో మిస్టేక్ అండి. 1250 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఇంకా మేము చూడకుండా ఏదైనా చిన్న చితగా ఉంటే ఓకే, కానీ పెద్ద చిరుగులు అయితే కనిపిస్తాయి కదండి.
సూపర్ ఉంది ఇది.
మ్యాక్సిమం నో మిస్టేకేను. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తానని చెప్తాను. 1250 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి.
ఉంది ఉంది సరే.
ఉందా? ఇదిగోండి ఇట్లాగా కనిపించవు, రెండు చోట్ల ఉన్నాయండి. ఇదిగోండి రఫ్ కొడితే సరిపోతుంది. అదొకటి అక్కడే పక్కనే ఇదిగోండి ఇదొకటి.
ఏది బ్లౌజ్ తీసాక అంటే నాకు తెలిసి కుర్చీలలోకి వస్తుందేమో.
ఓకేనా? కుచ్చులలోకే వస్తుందండి. పై వైపున ఉంది, కుచ్చులలోకే వస్తుంది. అయినా అది జరీ మీద ఉంది కాబట్టి కనిపించదు. 1250 రూపీస్ అది మీకు 1150కి అయితే ఇచ్చేస్తున్నానండి. 1150కి అయితే వచ్చేస్తుందండి. ఎవరైనా ఒక్క నిమిషం ఆగి ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇద్దరికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. ఇది మెరూన్ రెడ్ కాదు, మంచిగా మిర్చి రెడ్ ఉంది, పండు మిరప రెడ్.
రెడ్ కాదు, రెడ్ రెడ్ అంతే.
రెడ్ అంతే. రెడ్కి మంచి వంకాయ కలర్ శారీ అండి. వంకాయ కలర్ బ్లౌజు, బోర్డర్ ఏమో గోల్డ్ జరీతో వచ్చింది. చూడండి మంచిగా పెద్ద బ్లౌజ్ వచ్చింది, వంకాయ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. మంచిగా కాంట్రాస్ట్తో పేరప్ చేశాడు. నాకు నిన్న కట్టుకున్నది బ్లాక్ పింక్ కూడా చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. షాంపూ వాష్లే చేయండి అండి, ఎలా పడితే అలా వాష్ చేయొద్దండి. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. చూడండి కింద వైపున ఇలాగా పైన కింద సేమ్ జరీనే వచ్చింది, గోల్డ్ జరీతో వస్తుంది. శారీలో బుటీస్ అన్ని డాలర్ బుటీస్ సిల్వర్ జరీతో అయితే వచ్చినాయండి.
ఇదిగో.
ఇదిగోండి, చాలా చిన్న మిస్టేక్ వచ్చింది చూడండి, పై వైపున ఎక్కడో ఉంది, చాలా చిన్న మిస్టేక్. పళ్ళు ఈ మాదిరిగా అయితే వచ్చిందండి, పళ్ళు ఇలా ఉంది. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్, బాగుంది. 1200 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఇంకా అదర్వైజ్ ఎక్కడ లేదండి, ఒక్క మిస్టేక్ అయితే ఉంది, చాలా సన్నగా. 1200 అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి సంపంగి ఎల్లో టిష్యూ శారీ అండి. తీసామమ్మా. చూసారు కదా, ఇందాక రెండు వచ్చినాయి కదా, ఇది మూడో శారీ, సంపంగి ఎల్లో అండి.
వైన్ కలరు, పింక్ కలరు, సంపంగి కలర్.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలాగే చిట్ పళ్ళు వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి పింక్ కానివ్వండి, డార్క్ గ్రీన్తో కానీ కూడా పేరప్ చేసుకోవచ్చు. వంకాయ కలర్ కానీ ఏదైనా చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, టిష్యూ లైన్ ఒకటి, సెల్ఫ్ వీవింగ్ లైన్ ఒకటి, టిష్యూ లైన్ ఒకటి అండి. ఇదిగోండి మధ్యలో ఎక్కడో చాలా చిన్న హోల్స్, మనం శారీ పిన్ను పెట్టుకుంటే కానీ ఎలా రెండు హోల్స్ పడతాయో ఆ మాదిరిగా ఉన్నాయండి హోల్స్.
ఇదిగో మిస్ ప్రింట్ లెక్క.
ఇదేం కాదులేమ్మా. ఇదిగోండి లైట్గా చాలా చిన్నదండి, అదేం కాదు. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి. 1250 పెడుతున్నాం కదా, మీకు ఓన్లీ 1200 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 1200 రూపీస్. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ మీద ప్రైస్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మీద చేయండి అండి. అవైలబుల్ చెప్పంగానే పే చేయండి. ఖచ్చితంగా వాంటింగ్ ఉన్న వాళ్ళే మెసేజ్ చేయండి అండి. అందరూ ఫ్యాబ్రిక్ నేమ్ చెప్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను, మిస్టేక్ చూపిస్తున్నాను, పూర్తిగా చూసాకనే మెసేజ్ చేయండి. మంచిగా పికాక్ బ్లూ శారీ అండి, పింక్ కలర్తో వచ్చింది, చాలా బాగుంది శారీ. చూడండి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి దాని మీద ఇంకొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. టసర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ అంతా ఇలాగా ఎలిఫెంట్ మీద రెండు పికాక్స్ ఉన్నట్టుగా బుటీస్ వచ్చినాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకటి గోల్డ్ జరీ లైన్ వచ్చింది, ఒకటి సిల్వర్ జరీ లైన్ వచ్చింది. పైన బార్డర్ కూడా చూపిస్తున్నాను, ఇదిగోండి పైన వచ్చేసి బార్డర్ ఇలాగైతే ఉంది. టసర్ ఫ్యాబ్రిక్ అండి. మీకు చూసినంత డార్క్ బ్లూ అయితే లేదండి, అంత డార్క్గా లేదు, ఒక 30% are 40% తక్కువగానే అనుకోండి. బాగుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, అలాగా ఉంది. ఇందాక వచ్చి చాలా డార్క్గా కనిపించింది.
టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ టస్సర్ వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా అండి? పళ్ళులో పైన చిన్న మిస్టేక్ ఉంది చూడండి, చాలా చిన్నదండి. ఈ కలర్కి ఇంత హెవీగా వచ్చినందుకు అసలు ఈ మిస్టేక్ తగ్గించకూడదు. చాలా చిన్న హోల్ వచ్చిందండి. 1250 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు. మీకు ఫ్యాబ్రిక్ ఇక్కడ ఎలా ఉంది, చిన్న మిస్టేక్ల వల్ల ఎంత ప్రైస్కి వస్తుంది, మిస్టేక్ లేకుండా ఉంటే బయట ఎంతకు వస్తుంది ఒక ఐడియా వస్తుంది. మీకు అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మన లింక్ షేర్ చేయండి అండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోస్ దగ్గర లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you అండి.